ఎవరైతే మూసి బాధితులు ఉన్నారో వారైతే మా ఇల్లు కూల్చకండి, మేము ఇక్కడే ఉంటాం, మేము సిటీ దాటి వెళ్ళమని అయితే వాళ్ళు వాపోతున్నారు. వాస్తవంగా మరి వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి, అసలు ఏం జరిగింది, ఎక్కడి నుంచి వచ్చారు మీరు, కలెక్టర్ ఆఫీస్ రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంబర్పేటలో ఉంటామండి మేము. కష్టపడి ఇల్లు కట్టుకున్నాం. 91, 92 కంటే కష్టపడి ఇల్లు కళ మా కావాలని పెట్టుకున్నాము. ఇప్పుడు ముఖ్యమంత్రి వచ్చి కూలగొడతా అంటే అన్యాయం కదా ఇది. ఒక్కొక్క రూపాయి కష్టపడి మేము ఇల్లులు కట్టుకున్నాము. ముఖ్యమంత్రి మాకు ఇచ్చిండా ఇల్లులు కట్టుకోమని? ఇయ్యలేదు. మళ్ళీ మా ఇల్లు జోలికి ఎందుకు వస్తుండు? ఉన్నోళ్ళ జోలికి పొమ్మను. ఆ మూసి నదిలలో మేము వాళ్ళకు వచ్చి కంప్లీట్ ఇయ్యలేదు, నీళ్ళు వస్తున్నాయి మాకు, మనం కాపాడి మరి ముఖ్యమంత్రి మేము అడగలే. అడగనందుకు మాకెందుకు అది చేస్తున్నారు? మేము ముఖ్య ప్రజాపాలన అన్నాడు. ప్రజాపాలన ఏం ప్రజలందరికీ రోడ్డు మీద తీసుకొస్తుండు. మా ఉన్నదే అదే ఉండాలి మాకు. మా ఇంటి జోలికి రావద్దు. మేము ఎట్లున్నా మేము కష్టపడి కట్టుకున్నాం, లేకుండా మా ఇంటి జోలికి వస్తే బాగుండదు మాకు. ఏమో మేము ఎంత కట్టుకున్నామో ఏం చేసినా మా నష్టపరంగా ఏమను తీసుకోమను, అంతేగాని పేదల జోలికి వచ్చి మొత్తం తీసేస్తామంటే ఊకునేటోడు ఎవ్వడు లేడు. ఎందుకంటే ముఖ్యమంత్రి మాకు కష్టపడి పైసలు ఇచ్చి ఇల్లు కట్టుకోమని చెప్పలే. మాకు డబుల్ బెడ్రూమ్ ఎందుకు సార్? లేనోళ్ళకి డబుల్ బెడ్రూమ్ మాకు అవసరం లేదు అది. డబుల్ బెడ్రూమ్ మేము అడిగినాం ముఖ్యమంత్రికి ఏమని, మా ఇల్లు మేము కట్టుకున్నాం, ఉన్న ఇల్లు కట్టుకొని కూల కొట్టుకుంటా అంటే ఎట్లా? ఇప్పుడు మేము కష్టపడి వయసులో ఉన్నప్పుడు కష్టపడ్డాం, ఇప్పుడు కష్టపడతామా? కష్టపడలేము. ఇప్పుడు మళ్ళీ కష్టపడాలంటే ఎవడిస్తాడు మాకు? ఇప్పుడే అప్పుల పాలున్నాం. మా ఇల్లు కూలగొడదంటే ఊకుంటామా? అదే సీఎం ఉన్నాయి, పెద్ద పెద్దలు ఉన్నాయి, కూలగొట్టుకోమని, అభివృద్ధి అక్కడ చేసుకోమని. మా మూసీపదిలో ఎక్కడుందో అక్కడ మా ప్లేస్ మస్తుంది, మా గోడ మాకు గట్టిచ్చేయమని. మాకు ఆ సీఎంకి మేము ఆయనకు ఓము చేయం. లేదంటే మాకు ఇట్లా చేస్తే మొత్తం రోడ్లు గీడ్లు ధర్నాలు చేసి రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. సీఎం ఆ పని చేసుకోకు, నీ పేరేముందో మళ్ళీ మొత్తం కాంగ్రెస్ ప్రభుత్వం నువ్వు వచ్చిందని లేక లేక వచ్చింది కదా, మళ్ళీ ఆ పార్టీ అభివృద్ధి లేకుండా నువ్వు మొత్తం నాశనం చేసినట్టు చేసుకోకు. ఏముందో పేదల దగ్గరికి రా, ప్రజల పాలన పెట్టినావు కదా, ప్రజలను అడిగినావు కదా మీకేం కావాలని, మళ్ళీ మా ఇంటి దిక్కు రా, వచ్చి అడుగు, మీకు డబుల్ బెడ్రూమ్ మీకు తీసేస్తున్నాం బాబు, మీకు ఇది లేదు, మీకు ఇంత నష్టపరిహారం ఇస్తాము జరుగురని మర్యాదగా వచ్చి తీసి మాకు ఏం నష్టపరిహారం ఇచ్చి జరుగ మేము సంతోషంగా వెళ్ళిపోతాం. అంతేగాని అర్ధరాత్రి పూట వచ్చి పోలీసు వాళ్ళని తీసుకొచ్చి దొంగలు లెక్క రాత్రిపూట వచ్చి నిద్రలు ఉంటలేవు ఏం లేవు. మేము కష్టపడాలనా, వీళ్ళ గురించి మేము నిలబడాలనా? నువ్వు ప్రజాపాలనని ఏం ప్రజల పాలన చేస్తున్నావు? నువ్వు అంత దొంగల పాలన చేసి ఉన్నోళ్ళను కట్టిస్తున్నావు, ఏం లాభం చెప్పు? నువ్వు ప్రజలను మేం చేయడానికి
చెయ్యికేసి చెయ్యి గుల్చుకోపోయినట్టు అయిపోయింది మాది.
నువ్వు
చెయ్యికేసి చెయ్యి గుల్చుకోపోయినట్టు అయింది. చెయ్యికేసినామా చెయ్యి గుల్చుకోపోయినట్టు అయింది. రాత్రి బాగోలు కష్టపడి నిలబడి కట్టుకున్నామన్నా ఏడికెళ్ళేవాలి ఏడికే. ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, భవిష్యత్తు చెప్తున్నాం. ఇప్పుడు మేము కట్టుకున్నాం ఇల్లు, మా పిల్లలు కట్టుకోగలుగుతారా? మా పిల్లలు కట్టుకోగలుగుతారా? మేము రూపాయి రూపాయికి వేసుకొని కట్టుకున్నాము. ఇప్పుడు మేము కట్టించిన ఇల్లును నా పిల్లలు కట్టుకుంటారా? నా పిల్లలు ఇటుక కొనగలుగుతారా?
డబుల్ బెడ్రూమ్ ఇస్తామన్నారు కదా,
ఎందుకు మాకు అవసరం లేదా పోయి? మాకు అవసరం లేదు, మాకొద్దు, మాకొద్దు. మేమున్న ఇంట్లో మాకు సంతోషంగా పండుకోవడానికి చాలు. మేము పొద్దంతా కష్టం చేసుకొని వస్తాం. నా భార్య కష్టం చేస్తుంది, నా పిల్లల కష్టం చేస్తుంది, నేను కష్టం. ఇంట్లో వచ్చి మేము వండుకోవడానికి మా ఇంట్లో మాకు కావాలి.
అంటే ఏదైతే మూసినది ఒడ్డుకునే అన్ని అక్రమాలు
మూసినది గురించి దాకా మాకు లేదు, మాది లేదు, మాది లేదు.
ఉన్నది గవర్నమెంట్ చేసి తప్పైంది. ఇప్పుడు ఒక మూసీ నదిలో అందరూ అంటారు, మూసీ నదిలో ఇమ్లీ బస్ స్టాండ్ కట్టింది, మూసీలే ఉంది కదా. ఆ గవర్నమెంట్ తప్పు చేస్తేనే ఈ గవర్నమెంట్ వస్తుందా? 30 ఏళ్ళ సంది మనం గవర్నమెంట్ చేస్తున్నాము. ముందు మెట్రో అయింది, మెట్రో మూసీ కాలువ పాటు పోయింది. మరి ఏనే చెప్పింది అంటే ఆ గవర్నమెంట్ ఇచ్చిన తప్పు ఈ గవర్నమెంట్ తప్పు అంటావా? ఇప్పుడు ఏ 30 ఏళ్ళ సంది వచ్చినా గవర్నమెంట్ కాక తప్పు లేదు, ఈ తప్పు ఇదే గవర్నమెంట్ వచ్చిన తప్పు అంటే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు మూసీదలో మనం బస్ స్టాండ్ కట్టిర్రు, మరి ఎందుకు కట్టిర్రు? మెట్రోకి పర్మిషన్ ఇచ్చారు అంటే ఆ గవర్నమెంట్ తప్పు చేసింది, ఈ గవర్నమెంట్ కరెక్ట్ చేస్తుందా? 30 ఏళ్ళ సంది గవర్నమెంట్ ఇప్పటికి 6 సీఎంలు పోయిర్రు, 6 సీఎంలు పోయినా కానీ ఈయన వచ్చిన రేవంత్ రెడ్డి డెవలప్మెంట్ చేయండి. అలా చెయ్యాలంటే చాలా ఉంటాయి. పొద్దుగాల చెయ్యి ఆడితే బొక్క ఆడితే, బొక్క ఆడితే కాలు ఆడితే అన్నట్టు రోజు నిద్ర లేకుండా పాపం బాసాల పనులు చేసేవాళ్ళు, ప్లంబర్ పని చేసేవాళ్ళు, కరెంట్ పని చేసేవాళ్ళు, మేసిలు పని చేసేవాళ్ళు, ఊకటోళ్ళు వాళ్ళ ఇళ్ళ మీద వాడితే ఏమొస్తుంది? చెయ్యి, నీ తమ్ముని మీద ఉన్నది కదా, కుంటలు కట్టిండు కదా తిరుపతి రెడ్డి, చెయ్యి దాని మీద చెయ్యి, దాని మీద చెయ్యి, పెద్ద పెద్ద దాంట్లో పో. బుల్డోజర్
అంటే దానికి కోర్టుకు సంబంధించిన నోటీస్ స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు కదా వాళ్ళు.
స్టే అంటే మీకు ఉన్న డబ్బు గలోనికి స్టే ఇస్తారు, గరీబోళ్ళకు గరీబోళ్ళు ఎక్కడ పోవాలి? స్టే ఎట్లా ఇస్తారు? కనీసం కోర్టుకు పోయిన లాయర్కి ఇచ్చే ఫీజు సోమత మా దగ్గర ఉన్నదా? ఆ సోమత బి లేదు. సోమత లేని ఎట్లా కోర్టు స్టే చేస్తుంది? వాళ్ళకో న్యాయం వీళ్ళకో న్యాయం ఉంటుందా?
అంటే ఎలాంటి పక్షపాతం లేకుండా అందరికీ సమానంగా ఎవరైతే ఆక్రమించి కట్టుకున్నారో వాళ్ళే కూల్చేస్తున్నాం అంటున్నారు. వాస్తవంగా మరి తిరుపతి రెడ్డికి ఒక న్యాయం, పేద ప్రజలకు ఒక న్యాయం. ఏదంటే
అక్రమంగా చేసిన వాళ్ళకి చెయ్యండి. ఒక 30 ఏళ్ళు 20 ఏళ్ళు ఉన్నోనికి అక్రమంగా ఇట్లాంటి 6 ప్రభుత్వాలు ఏం చెయ్యండి, ఈ ప్రభుత్వం చేస్తుందా? ఇప్పుడు నీకు 6 గ్యారంటీలే అన్నావు, 4,000 రూపాయలు పింఛన్ అన్నావు, రుణమాఫీ అన్నావు, అవే నువ్వు అమలు చేయలేకపోతున్నావు. ఎవరికో కాంటాంటికి బయటోనికి ఇచ్చి 1,00,000 కోటి 1,50,000 కోట్లు వస్తున్నాయి. కానీ దీని మీద అభివృద్ధి చేయాలంటే చాలా ఉన్నాయి. అభివృద్ధి చేయాలంటే దాని మీద ఒక్కటి అభివృద్ధి అది ఉండగా అభివృద్ధి చేయొచ్చు. ప్రణాళికలు ఇంతకుముందు కేసీఆర్ బి చేసిన ప్రణాళిక, ఈ జోలికి ఎవడైనా మూసికి జోలికి వస్తే ఆ మూసిలో తరిమి తరిమి కొడతాము, ఆ మూసిలో కుట్టుకపోవాల్సింది. అందరికీ మంచిది కాదు. అది రేవంత్ రెడ్డికి హెచ్చరిస్తున్నాం, అవతల శివయాత్ర చేస్తాము, కాంగ్రెస్ వాళ్ళ ముట్టడి చేస్తాము, ఎవడైనా లీడర్ బయటకు వస్తే తరిమి తరిమి కొడతాము. అంటే కాంగ్రెస్కు వేసి గెలిపించినందుకు ఇది ఒక శాపం అయింది, అయిపోయింది అన్నట్టు.
మేము 40 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాక ఏ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని వెళ్ళిపోమని చెప్పలేదు. ఇప్పుడు వచ్చి వెళ్ళిపోవాలి, మీరు ఇల్లు ఖాళీ చేయాలి అంటున్నాం. మేము సచ్చినా పర్వాలేదు, మేమైతే ఇల్లు ఖాళీ చెయ్యము. ఏమన్నా చేసుకొని రేవంత్ రెడ్డి, మాకు అవసరం లేదు డబల్ బెడ్రూమ్ ఇల్లు, మాకు అవసరమే లేదు.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం.
మా ఇల్లు మాకే కావాలి. మా పిల్లల చదువులు ఇక్కడ ఉన్నాయి, కాలేజీలు ఇక్కడ ఉన్నాయి. మేము పోయి అడవిలో ఆకులు తిని బతకాలనా? మేము ఏం తిని బతకాలి? మేము మా ఇల్లు మాకే కావాలి. మేము ఇల్లు ఇడిచి మాత్రం ఎక్కడికి పోము.
మళ్ళీ ఇండ్లకు అనుమతి లేనప్పుడు మాకు ట్యాక్స్లు ఎట్లా కట్టించుకున్నారు? రిజిస్ట్రేషన్ ఎట్లా చేసిండ్రు? కరెంటు బిల్లు ఎట్లా ఇచ్చిండ్రు? రోడ్లు ఎట్లా వేసిండ్రు? కరెంటులు ఎట్లా వేసిండ్రు? మా ఇండ్లు మాకే కావాలి, ఇవేవి అవసరం లేదు మాకు బెడ్రూమ్ ఇండ్లు. రోడ్డు మీద బిచ్చగాడు ఉన్నాడు, వానికి ఏమను డబల్ బెడ్రూమ్ ఇల్లు. మా ఇల్లు మాకే కావాలి.
మాకు ఒక్క చుక్క కూడా నీళ్లు రాలేదు ఇంతవరకు. ఎన్ని ఏండ్ల వస్తుంది రానే లేదు, ఎవ్వరికి రాలే. మేమంతా మంచిగానే ఉన్నాం మా లంకలైతే.
ఓకే అమ్మ, 6 గ్యారెంటీలు అన్ని పక్క పెట్టి కేవలం మూసీ నదికి సంబంధించి మాత్రం ఇల్లు కూలగొడుతున్నారు, ఎట్లా చూడొచ్చు?
మాకు అవసరం లేదు.
అవును, ఈ మూసి సుందరీకరణ ఒక్కటే పట్టుకున్నారు. మూసి సుందరీకరణ ఎవరి కోసం చేస్తున్నారు? ప్రజల కోసమే. ఆ ప్రజల్ని తీసుకెళ్ళి ఎక్కడో మారుమూల గ్రామంలో పడేస్తే ఎట్లా బ్రతకాలి? స్కూళ్ళకి ఎట్లా రావాలి పిల్లలు? ఉపాధి ఎట్లా? 2500 ఇస్తున్నారు, ఇంతవరకు ఒక్కరికన్నా ఇచ్చిండ్రా మొత్తంలో? అసలు ఆహా, అసలు ఎవరికన్నా ఇచ్చిండ్రా?
చేయాలని మేము ఇప్పుడు కోరుకుంటలేము. మాకు ఏది వద్దు, ఆయన ఫ్రీ కరెంటు వద్దు. బస్సులు ఎవరు అడిగారు ఆయనను పెట్టమని? ఆయన బస్సులు ఎవరు అడిగారు పెట్టమని? రోజు ఎవరు తిరుగుతున్నారు? మేము తిరుగుతున్నామా? ఊర్లో ఇస్తే పిల్లలు ఎట్లా వస్తారు? ఆడపిల్లలు ఉన్నారు ఉన్నోళ్ళ ఇళ్ళల్లా. మేము ముసలోళ్ళం ఉన్నాము, మేము పోయి ఎక్కడ చావాలి? అడవిలో ఉంటే మాకు మంచిది కాదు. మా ఇల్లు మాకే కావాలి, మేము ఇల్లు ఇడిచిపోయేది లేదు. మాకు అవసరమే లేదు. ఆయన ఇచ్చే అవకాశం కూడా మాకు ఏ ఒక్కటి వద్దు. ఎందుకంటే కాలువల చేస్తా డెవలప్ అంటున్నాడు కదా, కాలువల మధ్యలోకి వెళ్ళి గోడ కట్టుకొని ఆయన అక్కడ లోపల ఏమైనా చేసుకొని పొమ్మాను, మా ఇళ్ళ జోలికి రావద్దు.
ఎవరి బెడ్రూమ్లు అవి ఇయ్యనీకే? ఎవరు సంపాదించిన బెడ్రూమ్లు అవి? కేసీఆర్ సంపాదించ, నువ్వు సంపాదించి ఎవరివి? మా సొత్తు మాకు ఇయ్యండి, మాకు ఎవరి సొత్తు మాకు వద్దు. మా కష్టం మేము వేరే వాళ్ళకి ఇయ్యము, వాళ్ళ కష్టం మాకు వద్దు. గరీబులు చాలా మంది ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు, వాళ్ళకి ఇయ్యండి, కానీ మాకొద్దు. మా గుడిసె ఎంత కాదు, మాకే కావాలి. నువ్వు కష్టపడి సంపాదించి నువ్వు ఇచ్చుకో, మాకు అవసరం లేదు. నువ్వు అదేదో చేస్తా అంటున్నావు, చేసుకో, మేము వద్దంటలేం, కానీ మా ఇల్లు మాకే కావాలి. లేక మా ఇళ్ళ జోలికి వస్తే మాత్రం మంచిగా ఉండదు, బాగుండదు, అంతే. మేము ఒక్క చుక్క నీళ్ళు రాలే మాకు. మాకు ఇళ్ళలో ఒక్క చుక్క నీళ్ళు రాలేదు, మేము మంచిగా ఉన్నాం. మంచిగా ఉన్న తీసుకొచ్చి ఇట్లా రోడ్డు మీద ఎందుకు పడేస్తున్నాడు సారు? ఎందుకు? మా గరీబులు మేము ఏం చేయలేం మన. మేము కష్టపడ్డాం, ఇళ్ళలో పని చేసినాం, పాసిపోయిన బువ్వ తిన్నాం, అన్ని కష్టపడి ఇప్పటికి మాకు ఇళ్ళ మీద మాకు నీకేం హక్కు ఉంది ఇయ్యనీకే తీయనీకే? ఎందుకు నువ్వు ఇస్తావా? నీ వేరే నీ ఇల్లు నీకు ఇస్తావా?
ఓల కాలకడవల బండి మా రూములలో మేము బతున్నాం. అట్టాటోడు మూసినది మూసినది అంటుండు. మూసినది మట్టి పోసినప్పుడు ఏం చేసిండు? అప్పుడే ఊకుంటే మేము కొనకపోదాం కదా. మేము కష్టం చేసి బాసన్ల కొలులు చేసి ఇండ్లు కొనుక్కొని ఇండ్లు కట్టుకుని ఉన్నది ఊళ్ళలో ఉంటే ఇంత అంతా అమ్ముకొచ్చుకొని ఇల్లు కట్టుకున్నాక ఇప్పుడు కూల్స్తానంటాడా? ఎట్టా కూలుస్తాడు? మాకు ఎంత కట్టిస్తాడో కట్టియమను, మా జాగ ఎంత ఉందో తీయమను. మేము పుణ్యాన్ని మలుపుకొని కట్టుకోలే, గుడిసెలు వేసుకోలే, రోడ్డు మీద కొనుక్కున్నాం కట్టుకున్నాం.
మేము అక్రమంగా చేయలే. పాటలు చేసేటప్పుడు పాటలు చేసేటాన్ని ఆపనుంటివి నువ్వు.
పర్మిషన్ లేకుండా కట్టుకుంటున్నారు అంటున్నారు కదా.
పర్మిషన్ లేదు, మాది పట్టా భూమి. మేమేమి ఇప్పుడు కాదు, ఏండ్లు అయిపోయా కొనుక్కున్నాము లక్షలు పోసి. ఆ పుణ్యానికి ఏం రాలేదు మాకు. కబ్జాలు చేసి లక్షలు లక్షలు పోసి కట్టుకున్నాం ఇల్లు. కట్టుకొని ఇంత గుళ్ళు అయినా మా పిల్లలు పెట్టుకొని మేము బతుకుతున్నాము. ఎవరిని ఏం అడగలేదు, ఎవడు మాకు ఆశ ఏం చేయలేదు మాకు. ఏదొచ్చినా మాకు ఒక్కనాడు ఒక సుక్క నీళ్ళు వచ్చింది లేదు.
6 గ్యారెంటీలు వచ్చినాయా? 6 గ్యారెంటీ
ఏం లేదు, ఒక్క సుక్క నీళ్ళు రాలే మాకు, ఏం లేదు.
ఒక చీర కొనాలంటే భర్త పర్మిషన్ అడగాలి. ఏమంటే ఇలా షాపులో మంచి చీర వచ్చింది నేను కొనుక్కుంటా, మంచి సినిమా వచ్చింది మేమందరం ఫ్రెండ్స్లం పోతున్నాం అంటాం. అలాంటివి మా ఇండ్ల మీదకి వచ్చి మాకు మార్కులు వేసి దొంగ సర్వే చేసి, నీకు దమ్ముంటే మేము మీ ఇండ్లు దోపిడీ చేస్తాము, ఈ స్థలం మేము ఓర్వలేకపోతున్నాం, మీకు ఏరియా దుక్కునిత్తా అని అనాలి. ఉట్టుట్టుగానే వచ్చి సాటంగా సాటంగా సర్వే చేసుడు ఏందండి? లేని లేని భయం పెట్టుడేంది మాకు? చెప్పు. నేను అన్న పిల్లలు ఇంతవరకు ఆస్తి అమ్మని అంటలేరు, నేను వండిన కూర అడగట్లేరు. అమ్మ ఏం కూర వండినా అంటారు కానీ నా ఇంట్లో పోరు. వాళ్ళకు లేదు ధైర్యం, నీకెందుకు? ఎక్కడి నుంచి వచ్చింది తక్కువ? మేము పేదోళ్ళం అనా? ఏమ్మా కోట్లు సంపాదించడం కాడికి బొమ్మను వెనకంగా కల్పిస్తారు వాళ్ళు. మా ఇంటి దగ్గరకు వచ్చి మాట్లాడవను, మా ఇంటి దగ్గరకు వచ్చి మంచిగా మాట్లాడవను. అమ్మ మీ ఇల్లు తీస్తాము, మీరు వెళ్ళిపోయారు అనవను. అప్పుడు ఏం చెప్తాము సీఎంకి? ఉట్టోళ్ళ తోలు
అంటే మీకు చెప్పాలి, మీకు వెళ్ళగొడతాం మీరు
చెప్పలే, అన్ని దొంగ మార్గాలే, దొంగ మార్గాలు.
మాకు పటాన్ రాని 10,000 ఇవ్వలే, ఓ 50,000 ఇవ్వలే. కడాన్ని రామని మీ పిల్లలకు రైతులు చీరలు తెచ్చుకొని కొనలే, మాకు కొనమని కొనుక్కొని మీ పిల్లలు దాక్కొని మాకు ఇవ్వలే. మా నాడు బత్తం పెట్టినాడు, బువ్వ పెట్టినాడు, కూర ఇచ్చినాడు, రైకు ఇచ్చినాడు, బట్ట ఇచ్చినాడు. వాడు ఆడెవాడు మా ఇల్లు కూలవడానికి? ఆయనకి ఏం హక్కు ఉంది? ఆయనకి ఏం దొంగతనం వచ్చింది? ఆ దొంగతనం మా ఇల్లు కూలవడానికి. ఆడు సీఎం గారికి మొత్తం ఓట్లు వేపించుకున్నాడా? మాకు దండాలు పెట్టినా, మా కాళ్ళు మొక్కినా? ఆ రోజు మా వచ్చినా మా పడుకోనామంట ఏడుకొచ్చి మా ఇలా దండం పెట్టిండ్రు. దండం పెట్టి కాళ్ళు మొక్కి మొత్తం ఓట్లు వేపించుకొని, నువ్వు ఓట్లు వేపించుకొని మమ్మల్ని అందరు మన బూత్లాండ్లో మన నా మొగడేం బాగాలేదు, సాగు బతుకులు మాకు బాధ్యత బాధ్యత ఎంత బాధ ఉంది ఇంటికాడ, గంజలు కాసుకోకుండా ఇంటికి వచ్చిరా?
అంటే ఓట్లు అడగడానికి వచ్చిన వాళ్ళు ఇప్పుడు వచ్చి మిమ్మల్ని పట్టించుకుంటలేరా మరి?
ఓట్ల ఓట్ల వస్తా, ఓట్లు దండం పెడతా దండం పెడతా మీ కాళ్ళు మొక్కుతా అని భుజాల చేతులు వేసి బుదిగిచ్చి ఓట్లు వేపించుకున్నావు. ఇప్పుడు మాకు బాగా నెత్తిన పిండి పెట్టడానికి వచ్చినావు, పిండి పెట్టినాడు. బూతులు అంటే అంత కడుపు మంటలు వేస్తుంది, గుండెల రాళ్ళు పడుతున్నాయి, నిద్ర లేకుండా నిప్పులు లేకుండా పిల్లలు చదువు చదివించుకోవాలా, నీ నెత్తిన నిప్పులు పోయాలా, మా మొగలకు కొని పెట్టాలా, మేము కడం చేసుకోవాలా? నీ చుట్టూ తిరిగితే మాకు బువ్వ ఎవరు పెట్టేది? ఎవరు మాకు బువ్వ పెట్టేది?
10 లేకుండా 5 లేకుండా మేము సంపాదించుకోకుండా ఇప్పుడు ఇల్లులోకి పోతేనే పని చేపించుకున్నాం. ఇల్లులోకి పోతే 4 దినాలు పోతే ఎలా పడతారు? మళ్ళీ ఎవరి ఇల్లు అడగాలి, ఎవరి ఇల్లు ఇంటికి పోవాలి, ఎవరిని ఆస్తి అడగాలి, ఎవరిని అమ్మ మిన్న సోమని తీసుకొచ్చుకోవాలి? మేము పోయి ఇస్తావా? ఇలా మా పిల్లలు ఆకలి కొని పండుకున్నారు, మళ్ళీ బువ్వ పెడతావా మాకు, రైకలు ఇస్తావా, చీరలు ఇస్తావా? లేకపోతే మమ్మల్ని అందరు వండబెట్టి మేము వండుకున్నాక అందరు వండినాక వచ్చి మొత్తం దక్కించుకొని పో, నీకు కసి ఉంటాయి.
రేవంత్ రెడ్డికి
మమ్మల్ని అందరిని చంపేసి నువ్వు అంతా ఇల్లు కూడా పట్టుకొని కబ్జా చేసుకో.
రేవంత్ రెడ్డికి వెళ్తే 6 గ్యారెంటీలు వస్తాయి అనుకున్నా, మంచిగా
మంచిగా ఇచ్చిండు, కొంచెం కాదు నెత్తిన మొత్తం పెట్టి మంగళవారం లేకుండా వేసిండు. 6 గ్యారెంటీ లేరా, ఒక గ్యారెంటీ కూడా ఇచ్చి ముఖం కాదు ఇది. అవి ఎలా వెనక్కి వేసి ఈ ముందరికి వేసినావు, అవి ఎలా వెనక్కి పెట్టి ఈ ముందరికి వేసినావు కాదు, అవి ఎలా వెనక్కి వేసి ఇలా ఈ ముందరికి పెట్టినావు. అవి ఎలా ఇవ్వకపోతే తిడతారు మమ్మల్ని ఏమైనా అంటారు అని అవి వెనక్కి వేసి ముందరికి వేసినావు. అది పోయింది, ఆగుడు దాగుడు పోయింది, ఇది పెట్టినా ముందరికి, ఇది ముందరికి వేసి మమ్మల్ని ఆగం చేస్తున్నావా? మళ్ళీ ఆ రోజు ఏం చేసినావు? ఆ రోజు మేము కొన్ననాడు ఏం చేసినావు? వద్దు వద్దు మీ కొనవా కాండ్రి, మీ అన్న కబ్జాలు ఇప్పిస్తాం, ఆడ ఇల్లు కట్టించినాం, ఆ ఇంట్లో కొండ్రి, ఆ ఇంట్లో ఉన్నారు మా చెప్పింటాం ఆ రోజుల్లో. ఇలా ఉప్పు పప్పు తిని.
ఏమన్నా అడుక్కొని వచ్చినావా మేము? ఓటేయమని ఆయన అడిగిండు కానీ 6 గ్యారెంటీలు ఇవ్వమని మేము అడిగినాం ఆయనని? ఓ రమ్మన్నాడు ఆయనని, వచ్చి ఓడియమన్నాడు. ఆయన 6 గ్యారెంటీలు ఇచ్చిండని మా ఇల్లు ఇచ్చేసేయాలా?
ఏం చేసిండు? రోడ్ల మీద పడతాడు చేసి మాటలు అంతకు ఏం చేయలేదు కదా.
ఓడు మాట్లాడమన్నాడు, ఎవడు ఇయ్యమన్నాడు ఆయనని? ఆయన 6 గ్యారెంటీలు ఇచ్చిండని మేము ఇల్లు ఇచ్చేసి కూర్చోవాలా?
ఇది పడుతున్నామో మాకు తెలుసు.
పైసా పైసా జమ చేసి కొనుక్కున్నాం మేము ఇండ్లు.
10 మంది ఉన్నాడు, ఏడికని ఇది పడతాడు? ఇవాళ రేపు ఎట్లుంది పబ్లిక్? ఇవాళ రేపు అయ్యమ్మని చూసే కొడుకులు ఉండరా? లేరు కదా. మరి ఒక్క బెడ్రూమ్ ఇస్తే ఒకడు పోయి ఉంటాడు, ఏమైతుంది? ఆయన ఎందుకు ఇయ్యాలి? మా కష్టపడి మేము కట్టుకున్నాం, మాకు కావాలి అంతే. ఆ పక్క పంటి చేసుకోమని మొత్తం గోడలే లేపుకను, ఏమన్నా చేసుకోమని మాకు అవసరం లేదు. అదే మేము చెప్పేది, అదే మా ఇల్లు మాకు కావాలి.
మూసి మంచిగా చేస్తే అందరికి మంచి జరుగుతుంది అంటాడు. మరి
వద్దు, మాకు వద్దండి, ఏదొద్దు మాకు. ఉన్నది ఉన్న కాడికి ఉండని మేము, మాకు చాలా దూరాన్ని ఉంది, మా దగ్గర లేదు.
పక్క మడి గోడ రావాలి, మా ఇల్లు మాకే కావాలి. మా నీళ్ళు అయితే రావు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు వచ్చినా 3 ఏళ్ళు వచ్చిన నీళ్ళు మాకు ఒక్క సుక్క రాలే. మా ఇల్లు గోడ అమ్మటే కాలువ అమ్మటే ఉన్నది, మాకు నీళ్ళు రాలేదు. మాకు ఒక్కొక్క రూపాయి జమ చేసుకొని మేము ఇల్లు కొనుక్కొని కట్టుకున్నాం. నాకు ఇద్దరు కొడుకులు, గిత్తది 50 గదాలు జాగ కొనుక్కుంటే పైన కూడా కింద ఒకడు ఉన్నాడు. వాళ్ళు ఎక్కడ పోవాలని ఒక్క బెడ్రూమ్ ఇస్తే ఏడబోయి ఉండాలి. మాకు నీళ్ళు వాళ్ళు చూడాలి, మాకు భూవాళ్ళు పెట్టాలి. ఇప్పుడు నాకు కొడుకులు ఏర్పడ్డాక నాకు వాళ్ళు బువ్వ పెట్టాలి. నాకు నెల నెలకు
కేసీఆర్ ఉన్నప్పుడు మరి ఇల్లులు కూడా కొడతా అన్నాడు ఇట్లనే.
లేదు. ఏమనలే కేసీఆర్ అన్నా ఏమనలే. 10 ఏళ్ళు మంచిగా మమ్మల్ని చూసిండు. మా పండుగ పండుగ మాకు బట్టలు ఇచ్చిండు. కరోనా వస్తే కరోనా వస్తే 12 కిలోల బియ్యం ఇచ్చింది మనిషికి, మేము తిని బతికినాం. మాకు అప్పుడు ఏ లేదు టెన్షన్ లేదు. ఇప్పుడు ఈయన వచ్చినాక మా గుండెకాయ తింటుండు. మా గుండెకాయ తింటే మేము ఏ తిని బతకాలి?
మొత్తానికైతే మా ఇల్లు మాకు ఉండాలి, మా ఇల్లు కూల్చొద్దు, మాకు డబుల్ బెడ్రూమ్లు అవసరం లేదు. మా ఇంట్లో ఒక 10 నుంచి 15 మంది నివసిస్తుంటారు, డబుల్ బెడ్రూమ్లు మాకు సరిపోవు. ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎవరైతే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ అర్హులు ఉన్నారో అది వారికే ఇచ్చుకోండి, మా ఇల్లుని మాత్రం కూలగొట్టద్దు. మళ్ళీ మేము ఇల్లు కట్టుకోవాలంటే మాకు ఒక జీవితకాలం పాటు సరిపోతుంది, మళ్ళీ కట్టుకోవాలంటే ఇక కష్టం. ఇదే లాస్ట్ అంటే ఎన్నో కళలతోటి మేము ఇల్లు కట్టుకున్నాం తప్ప మాకు ఎక్కడి నుంచి లాభాలు రాలేదు. మేము చాలా కష్టాలు అంటే కష్టాలు పడి కష్టాలు పడి కట్టుకున్న ఇల్లు ఈరోజు అన్యాయంగా కూల్చేసడం పట్ల చాలా ఏదైతే ఇబ్బందులకు గురవుతాం. మేము మళ్ళీ మీకు మీ నివాసం ఏర్పరచుకోవాలంటే మాకు చాలా ఇబ్బంది అవుతుందని అయితే వాళ్ళు కలెక్టరేట్ వద్దనైతే గగ్గోలు పెడుతున్నారు.